హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వంటలన్నీ అయిపోయినాయి. ప్లేట్లలో వేసుకున్నాము. పచ్చడ, రైసు, కర్రీ కూడా వేసుకున్నాము. కర్రీ ఎట్లుందో సో టేస్ట్ చేసి చూసినాక చెప్తాం మీకు.
పక్క పండు కూర్చున్న ఎవరు?
పక్కన కూర్చున్నది మా అన్న, మా బాబాయ్, మా అన్న, మా ఫ్రెండ్స్, మేము అంతా మేము.
వంట మాస్టర్ వంట. హాయ్ హాయ్
చెప్పండి, మనసు కూడా చెప్పండి మీకు ఎట్లుంది.
అల్లుడు ఏం సంగతి?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి.
హాయ్.
యాత్రకు వచ్చినప్పుడు ఇట్లా వంట చేసుకొని తింటే
యాత్రకు వచ్చినప్పుడు బయట వంటలు చేసుకోవాలి.
బయట వంటలు చేసుకొని తినాలి, బాగుంటుంది. రోజు ఇంట్లోనే తింటాం కదా, బయట కూడా తిని చూస్తే ఎట్లుంటుందో టేస్ట్ వస్తుంది మనకు.
ఎట్లుంది?
హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉన్నది, సూపర్గా ఉన్నది. ఎప్పుడు ఇంట్లో తింటాం కదా, బయట చేసుకునేంత టేస్ట్ అది చాలా బాగున్నది.
ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది.
ఆరోగ్యానికి కూడా మంచిది.
బయట చేసుకొని మనం కూడా చేసుకొని తినాలి, అంతేనా?
మనం కూడా చేసుకోవాలి.
యాత్రలో బయట హోటల్లో
యాత్రలో బయట హోటల్ తినకూడదు.
హోటల్లో మంచిగా ఉండదా?
బ్రహ్మాండంగా ఉన్నది బ్రో.
అంతేనా?
ఇటు ఇటు
ఓకే ఓకే.
సూపర్. రమేష్ అన్న మా రమేష్ అన్న కొరకు ఒక లైక్ మాత్రం చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మనోడు మాస్టర్
Okay bye.
మా వంట చేసింది ఎవరు అనుకుంటాను?
అన్ననే మావోడే అన్న,
కూరగాయలు కట్ చేసింది ఎవరు అనుకుంటాను?
I'm బానేస్.
ఓకే. దీనికి వాటర్ సప్లై ఎంజాయ్మెంట్ అన్నది చేసింది ఎవరు అనుకుంటాను?
అయ్యో అయ్యో,
బాబాయ్ బాబాయ్ పట్టుకొచ్చి.
మా తమ్ముడు
గది కిక్.
నేను మాత్రం చిన్నగా హెల్పింగ్ చేసిన అండి,
ఓకే
చిన్నగా, అది కూడా పెద్దదే.
కానీ అద్భుతమైన టూరు మంచిగా ఎంజాయ్ చేసినాం. 5 రోజులు సూపర్గా ఎంజాయ్ చేసినామండి. మీరు కూడా ఇట్లనే ఎప్పుడు ఇంట్లో ఉండకుండా అట్లా యాత్రలకు వెళ్ళండి. మంచిగా బయట అంటే హోటల్లో తినకుండా బయట ఇట్లా వంట చేసుకోండి, మంచిగా తినండి, సూపర్ ఎంజాయ్ చేయండి. Thank you.
okay Banesh, bye.
Okay hi.
Okay bye.